ఏమిటి నీ కహాని చెప్పు.
కహాని నేను చెప్పటం కాదు బాబు, నేను నిన్ను కొన్ని ప్రశ్నలు అడుగుతాను, నువ్వు నాకు సమాధానాలు చెప్పాలి.
అడుక్కో.
చేత్తో కాదు బాబు, నోటితో.
అలాగే అడుక్కో.
అడుక్కుంటాను, అడుగుతాను బాబు.
అడుగా.
ఉదయం లేవగానే నీకేమనిపిస్తుంది?
ఎవరికైనా ఏమనిపిస్తుంది? పొద్దునే బాత్రూమ్ గడాలనిపిస్తుంది. నీకు ఇంకా వేరే ఏమైనా అనిపిస్తుందా?
నా గొడవ ఎందుకులే బాబు. మధ్యాహ్నం నీ ఆలోచన విధానం ఎలా ఉంటుంది?
అవకాశం ఉంటే ఓ బీరు కొట్టి భోంచేసి బొజ్జో అనిపిస్తుంది. నీకేమనిపిస్తుంది?
నా గొడవ ఎందుకులే బాబు. రాత్రిపూట నైట్స్ నీ వైఖరి ఎలా ఉంటుంది బాబు?
మందు కొట్టి మంచి ఫిగర్ దొరికితే సెటప్ అయిపోవాలనిపిస్తుంది. నీకు అదే అనిపిస్తుందా?
నా గొడవ ఎందుకులే బాబు.
మన దగ్గర విషయం ఆనా?
వద్దు, డీటెయిల్స్ వద్దులే బాబు. ఓ my mad.
ఏంట్రా నాతో మాట్లాడుతూ లెక్కల మాస్టర్కి సిగ్నల్స్ ఇస్తున్నావు? బాక్స్ బద్దలవుద్దంతే.
వద్దు బాబోయ్.
అరే నిజంగానే బాక్స్ ఉంది. చెప్పు, ఎక్కడికైనా చేరాయాలా? ఇధర్ కా మాల్ ఉధర్, ఉధర్ కా మాల్ ఇధర్, మన బిజినెస్ అంతా 50-50.
వద్దులే బాబు, నాకున్నది ఒకటే బాక్స్.
ఏంట్రా స్తుతి తీసి గోడకు మేకులు కొడతావా?
కాదు బాబు, నీ మోకాలు ఇలా పెట్టమ్మా.
దేనికి?
చెప్తా.
దా, నేను చెప్తాగా.
పెట్టు. అది బాబు, మీరు కొంచెం దూరం.